Friends, welcome back to our channel. చిన్నదైన సొంత వ్యాపారం ఉండాలని చాలామంది ఈ కాలంలో భావిస్తూ ఉన్నారు. అయితే వీటితో కొంత రిస్క్ ఉంటుంది. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్న బిజినెస్ మాత్రం మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ప్రతి ఏటా పెరుగుతూనే ఉంది. పైగా దీనికి గ్రామీణ స్థాయి నుంచి పెద్ద పట్టణాల వరకు ప్రతి చోట భారీగా వినియోగదారులు ఉండటం కలిసొచ్చే పెద్ద అంశం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది మినరల్ వాటర్ వ్యాపారం గురించి. తాగునీటికి ప్రతిరోజు డిమాండ్ ఉంటూనే ఉంటుంది. నగరీకరణ పెరిగిన తర్వాత ప్రజల జీవన శైలిలో మార్పు వచ్చింది. నీటి కాలుష్యం పెరగడంతో చాలామంది శుద్ధి చేసిన మంచినీటిని తాగేందుకు మారిపోయారు. చిన్న గ్రామాల్లో సైతం ప్రజలు 20 లీటర్ల మినరల్ వాటర్ బాటిళ్లను కొనుక్కుంటున్నారు. ఈ వ్యాపారాన్ని ప్రాథమికంగా కావాల్సింది ఒక ఆర్ఓ ప్యూరిఫైయర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం. మన ప్రాంతంలో ఉన్న డిమాండ్కు అనుగుణంగా ప్లాంట్ సైజ్ కెపాసిటీని నిర్ణయించుకోవచ్చు. దీన్ని ఏర్పాటు చేయడానికి ఒక చిన్న గది ఉంటే సరిపోతుంది. మంచినీటి కోసం ఒక బోరు, మినరల్ వాటర్ క్యాన్స్ అవసరం ఉంటుంది. దీనికి తోడు స్థానిక అధికారుల నుంచి అవసరమైన అనుమతులు పొందాల్సి ఉంటుంది. ప్లాంట్ ఏర్పాటు చేసేందుకు ముందుగా 3 లక్షల వరకు పెట్టుబడి అవసరం. భారీగా సేల్స్ చేస్తున్నట్లయితే రోజు 5,000 నుంచి 10,000 వరకు ఆదాయం ఉంటుంది. అంటే నెలకు దాదాపు 2.5 లక్షల నుంచి 3 లక్షల వరకు సంపాదించవచ్చు. 50%గా తీసుకుంటే కనీస లాభం లక్ష వరకు పొందొచ్చు. అంటే మీరు పెట్టిన మొత్తం పెట్టుబడిని 3 నుంచి 4 నెలల కాలంలో తిరిగి పొందొచ్చు. వేసవిలో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వ్యాపారం పొందడం చాలా సులువు. ఆఫీసులు, వ్యాపార సముదాయాలు, ఇళ్ళు, హోటళ్ళు వీటికి సప్లై చేయొచ్చు. ఇదిలా ఉంటే రోజు రోజుకు మనం తీసుకునే ఆహారం అధికంగా కలుషితమవుతోంది. ముఖ్యంగా గాలి, నీరు తీసుకునే ఆహారం. పూర్వీకులు మన తాత ముత్తాతలు 80, 90, 100 ఏళ్ల పాటు ఆరోగ్యంగా జీవించారు. ఎందుకంటే స్వచ్ఛమైన నీరు, గాలి తీసుకునే ఆహారం ఉండటమే. రాను రాను ఆహారపు అలవాట్లు మారడమే కాదు, ఆహారం తయారు చేసుకునే పాత్రలు కూడా మన ఆరోగ్యంపై అధికంగా ప్రభావాన్ని చూపుతున్నాయి. పూర్వకాలంలో చాలా వరకు మట్టి పాత్రలు ఉపయోగించి ఆ మట్టి పాత్రల్లోనే ఆహార పదార్థాలు తయారు చేసేవారు. ఈ మట్టి పాత్రల్లో తయారు చేసిన ఆహారం తినడం ద్వారా జీర్ణ వ్యవస్థ, జీర్ణక్రియ సక్రమంగా జరిగి మనుషులు ఆరోగ్యంగా ఉండేందుకు మట్టి పాత్రలు దోహదపడతాయని డాక్టర్స్తో పాటు ఇదివర ఆర్గానిక్ ఫుడ్స్ షాప్ నిర్వాహకులు బిట్టా శివకృష్ణ తెలిపారు. గతంతో పోలిస్తే మట్టి పాత్రల వినియోగం చాలా వరకు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో పెరిగిందని, 9 రకాల మట్టి పాత్రలు అందుబాటులో ఉన్నాయని, 150 నుంచి 1500 రూపాయల వరకు ధరలతో కూడిన మట్టి పాత్రలు అందుబాటులో ఉన్నాయి అని శివకృష్ణ తెలిపారు. ఆర్గానిక్ ఫుడ్ అమ్ముతూ నెలకు సుమారుగా 40 నుంచి 45 వేల వరకు సంపాదిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.